నమస్కారము. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నామండి. మరి ఈ మధ్య మనం చూస్తున్నటువంటిది సోషల్ మీడియాలో కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాలో కావచ్చు, ఏదైతే ఈ రాష్ట్రం కావచ్చు, ఈ దేశంలో కావచ్చు, యువత ప్రధాన భూమిక పోషిస్తారు. యువతి యువకులు. మరి యువతి యువకుల్ని సక్రమైనటువంటి మార్గంలో పెట్టాలంటే, యువతి యువకులు భవిష్యత్ తరాలకి వారధిగా ఉండాలంటే మరి ముఖ్యంగా చెడు వ్యసనాలు అనేటువంటివి ఉండకూడదని చెప్తారు. మరి దాంట్లో భాగంగా ఇప్పుడు మనం చూస్తున్నాం, ఎక్కడ చూసినా మన కదిరి పట్టణం నుండి మన రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, యువతి యువకులు పబ్బులు కావచ్చు, బార్లలో కావచ్చు, లేదంటే వాళ్ళకి ఏవైతే బ్రాందీ షాపులు కావచ్చు, బార్లలో కావచ్చు, విచ్చలవిడిగా మద్యం, గాంజాయి, ధూమపానం తదితర చెడు రుగ్మతలకి లోనవుతున్నటువంటి పరిస్థితుల్లో యువత ఈ దేశానికి భవిష్యత్ వారధి కావాలి, యువత ఈ దేశానికి పునాది కావాలి అని ఒక సంకల్పంతో మన పెద్దాయన కర్ణాటక ప్రాంతంలో జన్మించినటువంటి మరి అమర్ దీప్ సింగ్ అని నామకరణం. అంటే ఇతను ముఖ్యంగా మన రెడ్డి కులానికి సంబంధించినటువంటి వ్యక్తి. మరి చిన్ననాడే పంజాబ్కి వెళ్ళిపోయి అక్కడ పంజాబ్లో ఒక కుగ్రామంలో ఒక రైతు దగ్గర ఆయన పనిచేస్తూ, మరి ఆ రైతు ఇతని ఈ యొక్క లక్షణాలు గుర్తించి అతని కుమార్తెని ఇచ్చి వివాహం చేయడం. మరి ఆయన సింగ్ అంటే వాళ్ళు ఏదైతే పంజాబ్కి సంబంధించినటువంటి వారి మతం ఉందో ఆ మతంలో చేరడం. మరి ఇదంతా గుర్తెరిగి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళ సమీప బంధువు ఒక అతను ఈ చెడు వ్యసనాలకు బానిసయ్యి, మరి మద్యానికి బానిసయ్యి చిన్న వయసులో చనిపోతే ఆయన ఒక సంకల్పంతో ఇది వేరే వారికి జరగకూడదు అని మరి వాళ్ళ కుమారుడు ఇప్పుడు అమెరికాలో మంచి డాక్టర్గా పనిచేస్తున్నారు. ఆయన కుమార్తె పంజాబ్లో గృహిణిగా ఉంది. మరి అలాగే గిన్నీస్ వరల్డ్ రికార్డ్ అంటే మన రాష్ట్రం కావచ్చు, మన దేశంలో కావచ్చు, దాదాపు 26 రాష్ట్రాలు, మన దేశంలో 3 లక్షల కిలోమీటర్ల పైచిలుకు కేవలం రెండు చక్రాల వాహనం ఏదైతే సైకిల్ ఉందో సైకిల్లోనే ఆయన ఈ యొక్క యువత చెడు వ్యసనాలకు బానిస కాకూడదు అని ఒక లక్ష్యంతో యువతని ఒక మార్గం వైపు తీసుకువెళ్ళాలనేటువంటి సుదీర్ఘ లక్ష్యంతో 3 లక్షల కిలోమీటర్లు సైకిల్ యాత్ర చేసినటువంటి మహత్తరమైనటువంటి వ్యక్తి. మరి ఇక్కడ మనం చూస్తున్నాం, వృద్ధాప్యంలోనూ కూడా ఈయన దేశవ్యాప్తంగా ఏ విధంగా ఆయన చేసి తిరిగారు, ఏ విధంగా సంస్కరణలు తీసుకొచ్చారు, ఏ విధంగా యువతని మంచి మార్గం వైపు నడపాలనేటువంటి ఆయన ఆలోచనకి మరొకసారి మన కదిరి ప్రాంత ప్రజలు మా I news తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుతున్నాం. మరి ఇలాంటి వ్యక్తులు మన భవిష్యత్ తరాలకి బాటసారులుగా ఉండాలని ఆకాంక్షిస్తూ అతనితో కూడా ఒకసారి మాట్లాడి, దేనివల్ల ఆయన తెలుగు కూడా బాగా స్పష్టంగా మాట్లాడగలడు, మరి దేనివల్ల ఈయన ఈ మార్గాన్ని ఎంచుకున్నారు, దేనివల్ల యువతని మంచి మార్గం వైపు నడపాలని ఆలోచన వచ్చింది అనేటువంటిది అతనితోనే మాట్లాడి ఆయన మాటల్లో తెలుసుకుందాం. పెద్దాయనే ఈ యొక్క సాహసం చేసినటువంటి వ్యక్తి, యువతని మంచి మార్గం వైపు తీసుకు వెళ్ళాలనేటువంటి సంకల్పంతో మన భారతదేశ వ్యాప్తంగా ప్రతి ఒక్క రాష్ట్రము, కేంద్రపాలిత ప్రాంతము, ఆయన ప్రతి ఒక్క ఏరియాకి తిరిగి దాదాపు 3 లక్షల కిలోమీటర్లు ఇదే వాహనం మీద తిరిగాడు. మరి ఇది సార్ నమస్కారం, మీ పేరు ఏం పేరండి?
నమస్కారం, నా పేరు అమన్దీప్ సింగ్ నా పేరు. నేను మొదట మహాదేవరెడ్డి ఉన్నాను. 10వ తరగతి, 10వ బెంగళూరు పక్కలో చిన్న తిరుపతి ఆ స్థలం ఉంది.
మీ స్వస్థలం ఎక్కడ?
నేను 10వ తరగతి చదివి తర్వాత చదవాలంటే మా నాన్న మానేశాడు, నేను చదవలేదు, నేను వ్యవసాయం చేయమని. నేను గొడవ పెట్టుకొని పంజాబ్ వెళ్ళిపోయాను. అక్కడ ఒక ఇంట్లో పని చేసుకుని అక్కడే బిఏ చదివి ఆయన కూతురులో పెళ్లి చేసుకొని తర్వాత ఇక్కడ వచ్చాను బెంగళూరులో. బెంగళూరులో అక్కడ పంజాబీ టీచర్ నన్ను గురుద్వారంలో. మా మేనమామ సారాయి తాగి చచ్చిపోయారు. నా మనసులో చాలా బాధగా అయింది. ఆ తర్వాత ఇక వ్యసనం విరుద్ధం ప్రచారం చేయాలని 1-1-2008లో స్టార్ట్ చేశాను. ఇప్పుడు 16 సంవత్సరాలు అయింది. 26 రాష్ట్రాల్లో నేను అంతా స్కూళ్ళు కాలేజీలో పోయి ప్రచారం చేసి 8,000 మందికి వ్యసనము విడిచించాను. నా దగ్గర మెడికల్ దవాయి ఉంది, అది రాసి వర్క్షాప్లో వేసేస్తాను, తీసుకుని తినొచ్చు. ఇదే ఉద్దేశంతో నేను 26 రాష్ట్రాల్లో మొత్తం అంతా చూసుకొని స్కూళ్ళు కాలేజీలో ప్రచారం చేసి ఎన్ని దేవస్థానాలంతా దర్శనం చేసుకొని.
ప్రచారం అంటే స్కూలు కాలేజీల్లో పిల్లలకి ఏం తెలిపారు, ఏం బోధించారు?
అక్కడ పోయి పిల్లలకి చెప్తాను, బీడీ, సిగరెట్, గాంజా ఇదేమి తాగరాదు, మంచి పని కాదు, మంచి చదువు చదివి మన రాష్ట్రానికి మన రాజ్యానికి ఒక నామ్ రోషన్ చేయాలని, పేరు రావాలని స్కూల్ కాలేజీలో చేసి ప్రచారం చేసి, నేను ఎక్కడ గుడిలో దేవస్థానం ఎక్కడ పోతున్నా అంటే అక్కడ మనుషులు దొరికితే మాట్లాడతాను, చెప్తాను. ఇలాగే నేను చెప్తూ చెప్తూ ఇప్పుడు 16 సంవత్సరాలు అయింది. ఇది ఇక్కడ వచ్చి నాది గిన్నీస్ బుక్లో పేరు వచ్చేసింది. ఇప్పుడు నాకు 1 లక్ష డబ్బులు డాలర్లు వచ్చాయి.
డబ్బులు.
ఆ డబ్బుల్లో నేను స్కూల్ ఓపెన్ చేయాలి, గరీబ్ పేద పిల్లలు చదవడానికి.
ఎక్కడ?
బెంగళూరు పక్కన చిన్న తిరుపతి మా ఊరుంది.
మీ స్వస్థలం.
అక్కడ 20 ఎకరాల వ్యవసాయం ఉంది నాది. నా ఒక కొడుకు ఉన్నాడు, ఓ అమెరికాలో ENT specialist doctor. ఓ కూతురు ఉంది, అది పెళ్లి అయిపోయింది. నా భార్య టీచరు, నేను టీచర్ ఉన్నాను, నా వదిలేశాను. ఇప్పుడు 16 సంవత్సరాల తర్వాత ఇంటికి పోతున్నాను.
ఈ 16 సంవత్సరాలు మీరు ఈ దేశవ్యాప్తంగా నడిచినటువంటి మీ యొక్క యాత్రలో అనేకమైనటువంటి ఆటుపోట్లు, అనేకమైనటువంటి కష్ట నష్టాలు పడారు. మరి ఇవన్నీ కూడా ఎలాగ అనుభవించారు? మీ దగ్గర అంత డబ్బు కూడా తీసుకొని బయలుదేరారా, లేదంటే స్వచ్ఛందంగా ప్రజలే మీకు డబ్బు ఇచ్చారా?
నేను నా డబ్బులు 8 లక్షలు డబ్బులు ఖర్చు అయింది. నా కొడుకు పంపుతాడు, నా భార్య పంపేస్తుంది. నేను హోటల్లో భోజనం చేయను, సొంతం భోజనం చేసుకుని తింటాను. నాదంతా గ్యాస్ అన్నీ ఉన్నది. నా దగ్గర ఉన్న కూరగాయలు అంతా తీసుకొస్తాను, వంట వండుకొని తింటాను. హోటల్లో భోజనం చేయను. 16 సంవత్సరాలు నాకు చలి, జ్వరం, తలనొప్పి ఏమీ లేదు, సంతోషంగా ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ దేవస్థానం వచ్చాను. ఇక్కడ కదిరి నరసింహస్వామి దేవస్థానం దర్శనం చేయగానే వచ్చాను. ఆల్ ఇండియాలో ఎన్ని దేవస్థానాలు అంతా దర్శనం చేశాను నేను. 16, 12 జ్యోతిర్లింగాలు, దేవస్థానం అంతా జగన్నాథ్పురి, రామేశ్వరం, మదురై, టోటల్ అన్ని దేవస్థానం చూసుకొచ్చాను. బద్రీనాథ్ పోయాను, ఇక్కడ రామేశ్వరం పోయాను.
ఇప్పుడు మీరు ఏదైతే తలిచారో, ఏదైతే మీరు ఒక మార్గాన్ని, ఒక లక్ష్యాన్ని ఎన్నుకొని మీరు యాత్ర చేయబడుతున్నారో, అది ఎంత మాత్రం మీరు లక్ష్యం సాధించారు?
8,000 మందికి నేను వ్యసనము వదిలేశాను. నా దగ్గర మెడికల్ ఉంది, అది రాసి వాట్సాప్లో వేసేస్తాను, తీసుకొని తినొచ్చు. నా ఎవరు కావాలంటే నేను నంబర్ చెప్పేస్తాను.
మీ నెంబర్, మీ ఫోన్ నెంబర్?
8951421838.
ఇంకోసారి చెప్పండి.
8951421838.
మరి ఈ మీ స్వస్థలానికి వెళ్తున్నారు, మరి యువతకి మరొకసారి మీ సందేశం ఏమిస్తారు?
నా యువతలు మేము ప్రేరణ చేస్తామంటే వ్యసనము వదిలేసి జిమ్లో పోయి మంచిగా చదివి రాష్ట్రానికి, దేశానికి ఒక నామ్ రోషన్, ఊరికి పేరు రావాలా. మంచి మనుషులు చదివితే మంచి రాష్ట్రానికి పేరు వస్తుంది కదా. ఇక నా కొడుకు ఎంబీబీఎస్లో ఫస్ట్ వచ్చాడు కర్ణాటకలో. అమెరికా పోయి అక్కడ డాక్టర్ అయిపోయాడు. చాలా మంచి నాకు సహాయం చేస్తారు లోకల్, చాలా మంచిగా సహాయం చేస్తారు. ఇక్కడ బాయ్ సాబ్ ఉన్నారు, ఆయన నాకు సహాయం చేశారు నేను నుంచి.
That's it.
పెద్ద ఆయనకైనా మేము నమస్కారం చేస్తున్నాం, ఆయన మీరు సహాయం చేశారు. ఇలాగే ఎక్కడ పోతే మనం చెప్తాను, మనం మంచిగా ఉంటే అందరూ మంచిగా దొరుకుతారు, మనం చెడ్డగా ఉంటే చెడ్డగా దొరుకుతారు. ఆయన చాలా పెద్ద మనకు.
మరి ఈయన చేస్తున్నటువంటి, నువ్వు కూడా ఈ మధ్య కాలంలో టూ వీలర్లో తిరుగుతున్నావు దేశవ్యాప్తంగా. మరి ఈయన చేస్తున్నటువంటి ఈ కృషిని భవిష్యత్ తరాలకి ఈయన చెప్పేటువంటి బాటని నీ వంతు సహకారంతో ఎలా చేయగలవు ఈయన చెప్పిన స్ఫూర్తితో?
పెద్దాయన నాకు స్ఫూర్తిగా నిలబడినాడు. నేను ఇంతకుముందు మద్యపానం సేవించాను, మా స్నేహితులు కూడా సేవిస్తారు చాలా వరకు. నాకు తోచినంత వరకు చాలా మందిని మద్యపానం దూరంగా ఉండాలి, దేశానికి తోడుగా ఉండాలా, వెన్నెముకగా ఉండి మన దేశం కోసం, మన దేశ ప్రజల కోసం మనం బాగుపడి ఇంకోరిని మద్యం బారిన పడకుండా, గంజాయి బారిన పడకోకుండా చూసుకుంటాను. పెద్దాయనకి ఆ మాట కూడా ఇస్తాను. వీలైనంత వరకు నాకు తోచినంత స్నేహితులు కానీ బయట వ్యక్తులు కానీ మద్యం బారిన పడకుండా చూసుకుంటాను.
మరి ఇప్పుడు మన పెద్ద ఆయన స్ఫూర్తిదాయకంగా ప్రతి ఒక్కరు కూడా ఆయన ఏదైతే లక్ష్యం ఈ వయసులోనే ఇంత మంచి లక్ష్య సాధనగా యువత చెడు మార్గాల వైపు వెళ్ళకూడదు అనేటువంటి సంకల్పము ప్రతి ఒక్కరిలో కూడా ఇది వచ్చి పెద్ద ఆయన చెప్పినట్లు మన ఊరికి, మన జిల్లాకి, మన రాష్ట్రానికి, మన దేశానికి యువత మంచి పేరు తీసుకురావాలని, మంచి మార్గంలో నడవాలని మరొకసారి ఈ న్యూస్ తరపున తెలియజేసుకుంటున్నాం. నువ్వు కట్ చేయాలి, తీసి బయట.